Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మద్దలమడుగులో వెలసి ఉన్న శ్రీ రాధా సమేత కృష్ణ మందిరంలో కృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని అభిషేకాలు, హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి రాధాకృష్ణులకు కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని కన్నుల పండుగగా కళ్యాణాన్ని తిలకించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ శ్రీకిరెడ్డి శశిధర్ రెడ్డి దంపతులు ఉభయకర్తలుగా పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని జరిపించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఒక్క నిమిషం.
గోవింద శ్రీకృష్ణ వరద గోవింద. గట్టిగా చెప్పండి, ఇంతమంది ఉన్నారు, గోవింద చెప్పలేరా? గోవింద గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రాసి మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
చూడరమ్మ సతులారా.
ఏం కాదులే, జరుగుతాయా?
ముద్దుగున్న కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో. అమంతరమంత మనంత గుణంతమిమో త్రిదత్త మంత గుణంతమిమో త్రిదత్త మంత గుణంతమిమో అక్షయ పక్ష విపక్ష. లక్ష్మీ రమణ గోవింద. గోవింద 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 గోవింద. ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. ఓం నమో భగవతే దాతాదా తృణాంబువనస్య యస్పతిర్దేవకం.